మీరు 2 సార్లు పాదయాత్ర చేశారు. 2 సార్లు పాదయాత్ర కూడా ఈ సినిమాలో చిత్రీకరించినట్టు చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
2 సార్లు మేము పాదయాత్ర చేసామంటే ఫస్ట్ సారి పాదయాత్ర చేసినప్పుడు మమ్మల్ని ఎంత అడ్డుకోవటానికి చూశారో, మమ్మల్ని భోజనమే తినేయకుండా చేశారో, మా టాయిలెట్లు గేట్లే బీకేశారు. మమ్మల్ని ఎన్ని చేసినా కానీ ముఖ్యంగా మహిళలు రాణి రుద్రమదేవిలాగా ఆ స్తూపం ఇక్కడ ఎట్లా అయితే ఉందో అదేవిధంగా రాణి రుద్రమదేవిలాగా విజృంభించి ఇళ్ళు వాకిళ్ళు వదిలేసి కూడా 47 రోజులు సుదీర్ఘంగా కంటిన్యూగా పాదయాత్ర చేస్తే మాకు మేమే తర్వాత ఆశ్చర్యపోయాం. 500 కిలోమీటర్లు మనం నడిచామా అని చెప్పి మేమే ఆశ్చర్యపోయాం. అదంతా భగవత్ సంకల్పం. భగవంతుడికి మేము మా కోరిక నిజంగా వీళ్ళకి తగ్గ కోరిక కోరుకున్నారు, అది ఆ కోరిక నెరవేర్చాలని భగవత్ సంకల్పంతో మమ్మల్ని ఇక్కడ నుంచి తిరుపతి నడిపించారు. అదేవిధంగా ఇక్కడ నుంచి అమరావతి నుంచి అరసవెల్లి నన్ను పాదయాత్ర మొదలు పెడితే ఇక వీళ్ళకి మద్దతు అనేది ఎక్కువైపోయింది, వీళ్ళని ఏ విధంగా అణగదొక్కే ధోరణిలో ఉండాలని చెప్పేసి మా మీద ఇక ఆయుధాలతోటి, పెట్రోల్ తోటి, చెప్పులతోటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది చేశారు. మేము న్యాయంగా కోర్టు ద్వారా ఇది చేసి వెళ్ళాలని చెప్పి ఆలోచనలో చేశాము, దాన్ని కూడా ఇది చేశారు. నిన్నగాక మొన్న పాపం యువగళం పాదయాత్ర మొదలుపెట్టాడు. మరి పప్పు పప్పు అన్న లోకేష్ అంతకాలం కనీసం నువ్వు పాదయాత్ర చేసినప్పుడు శుక్రవారం నుంచి శనివారం ఆదివారం 3 రోజులు సెలవులు, మళ్ళీ సోమవారం కంటిన్యూ, గురువారానికి ఆగిపోద్ది. ఇలా కాకుండా కంటిన్యూ ఏ వారం అనేది లేకుండా యువగళం ఎలా సాగింది, అమరావతి పాదయాత్రలు రెండు ఎలా సాగినాయి అనేది ప్రజలు గమనించారు. వాళ్ళకు మద్దతు కూడగట్టుకుంటున్నారు. ఇవాళ నీ పార్టీలో నుంచి జనాన్ని ఎంతమందిని ఎంతమంది వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరుతున్నారో అర్థమైంది. అదేవిధంగా వీళ్ళకి మద్దతు ఎక్కువైపోయింది. ఇక ఏమి చెయ్యలేము అన్న పరిస్థితుల్లో ఇప్పుడు మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు. మీ బిడ్డ కాదయ్యా, నువ్వు మాకు పట్టిన క్యాన్సర్ గడ్డ అని చెప్పి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్యాన్సర్ గడ్డని ఎట్టా తొలగించుకోవాలో కూడా దానికి ట్రీట్మెంట్ సరిగ్గా అందుకోవాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాము. అట్లా చేసి నువ్వు చేసిన ప్రతి ఒక్క పని ఎవరికి న్యాయం చేయలేదు. ఇంత క్రితం అమరావతి రైతులు మాత్రమే, రైతుల మీద ఒక్కళ్ళ మీదే దమనకాండ చేశాను, వాళ్ళని అనగదొక్కగలిగాను అని చెప్పి నువ్వు ఒక ఇది మొదలుపెట్టావు. తర్వాత నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ మాకెవ్వరు మద్దతు రాకుండా మీరు వాళ్ళకి మద్దతుగా పోతే మీ పెన్షన్లు కట్ చేస్తాను, లేకపోతే అది చేస్తాను ఇది చేస్తానని ఎన్నో ప్లాన్లు వేసి వాళ్ళని కూడా రానికుండా చేసావు. మాకు మద్దతు అనేది లేదన్నట్టుగా చేసావు. కానీ ఉద్యోగులు తర్వాత నెక్స్ట్ రకరకాలు ప్రతి ఒక్క ఎంప్లాయీ కానీ ప్రతి ఒక్క రైతు కానీ రోడ్డెక్కని వాళ్ళు లేరు, అంగన్వాడీలతో సహా. ఇప్పుడు చెప్పు నువ్వు అమరావతి రైతులకు ముందు నేను అన్యాయం చేశాను అని చెప్పి నువ్వు అనుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు కూడా అన్యాయం చేస్తున్నాము. ఇంతకుముందు మీ ఇంటి ముందు దాకే వచ్చిందమ్మా, ఇక కనుక తెలుసుకొని జాగ్రత్త పడకపోతే మీ నట్టింటో వాళ్ళు కూర్చొని పాలన చేసి మిమ్మల్ని మీ ఇల్లు కూడా వదిలిపెట్టిపోయే పరిస్థితులు తెస్తారని దయచేసి ఓటర్లందరూ కూడా ఎవరి కాళ్ళు ఓటుని ఉంది లేదని చెక్ చేసుకొని మీ ఓటుని మీరు కరెక్ట్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడికి మాత్రం ఓటేయమని. ఓటు హక్కు ఎవరు అడిగేది కాదు.
ఎవరికాళ్ళు ఆలోచించుకోవాల్సింది, చేయాల్సింది. మీకు నచ్చిన పార్టీ, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పార్టీ, ఉద్యోగాలు కల్పించే పార్టీ, ఇట్లాంటి పార్టీలను ఎన్నుకొని దానికి మీరు ఓటేయాలని చెప్పి దయచేసి ప్రజలందరికీ మనవి చేస్తున్నాం.